ఏ రాముని మేము మాట్లాడమా? రాముడు మా దేవుడు కాదా? చిన్నప్పుడు రామనేశం కట్టిన నేను అమ్మతోడు చిరుతల రామాయణంలో బాలచంద్రుని కట్టిన రామచంద్రుడనురా జీవనేత్రుడనే శ్యామల వర్ణుడు రామచంద్రుడనురా
రామచంద్రుడనురా, రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా, రాజీవనేత్రుడను
ఏయ్ రామచంద్రుడనురా రాజీవనేత్రుడనే శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా
శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా, రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
ఏయ్ భూమింద దశరథ నందనుడను అయోధ్యపురి వాసిరా. పాడతావురా నా లెక్క రాముని పాట పాడతాడా? రామభక్తుడు ఎవరు? రసమై రసమై కొట్టూరి సప్పట్లు. నేను రామభక్తుని, ఫోటోలు వంచితే నువ్వు రామభక్తుని అవుతావా? ఆ ఫోటోలు కూడా ఈయనే కాదు, మళ్ళా గెలిచినాక అది చూస్తాడట. మరి ఏం చూస్తాడు నాకు తెలియదు. గిదావా ఐదు సంవత్సరాలు నేను ఎంపీగా కల్పిస్తే ఫోటోలు వంచుతావా? మా వినోదన్న చూడో రైల్వే లైన్ తీసుకొచ్చిండు కరీంనగర్, మా వినోదన్న చూడో స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండు కరీంనగర్, మా వినోదన్న చూడో నాలుగు లైన్ల రోడ్డు తీసుకొచ్చిండు ఎల్లన్న మానకొండూరు నుంచి. నా వినోదన్న చూడు కాళేశ్వరం ప్రాజెక్టులో kcr గంట నడిచినాడు. ఇలా ఎవరు కావాలి?